ఏమీ లేకుండా ఇక్కడ పోద్ది. అందుకుంటే మనకి రహితోపనిషత్తులో ఒక శ్లోకం ఉంటుంది. శిష్యోర్నాస్తి గురోర్నాస్తి నాస్తి జ్ఞప్తి నాస్తి జ్ఞప్తి కదాచన ఏతద్ విశ్వం విభోదయం గురువాక్యేన లభ్యతే అంటాడు. అంటే శిష్యోర్నాస్తి గురోర్నాస్తి, శిష్యువు లేడు, గురువు లేడు. శిష్యోర్నాస్తి గురోర్నాస్తి నాస్తి జ్ఞప్తి కదాచన, జ్ఞప్తి కూడా లేదు. ఏతద్ విశ్వం విభోదయం అంటే శుభోదయం అంటే ఇది పుట్టింది, ఇది ఉన్నదని అర్థం. విభోదయం అంటే అసలు పుట్టనే లేదని అర్థం అనమాట. ఏతద్ విశ్వం విభోదయం గురువాక్యేన లభ్యతే అని దాని యొక్క అంతరార్థం. అందుకనే మనకి కృష్ణ ప్రభులు వారు మొట్టమొదటిగా సభా విజ్ఞాపనలో ఫస్ట్ కందార్థం అడుగుతూ అంటాడు, జనులారా, వినువారికి
గురువు గారు మన జన్మరాహిత్య స్థితిని కలుగు చేసినటువంటి వారు గురువు గారు. కానీ ఇక్కడ జన్మరాహిత్య స్థితి చేసుకునేటటువంటి వారు ఎవరు అంటే శిష్యులు. ఎందుకంటే వినవలెనని కనవలెనని మనసందున కోర్కె కలిగి మనుజులు వినుడి. ఏమన్నాడు? వినవలెనని కనవలెనని. ఎప్పుడైతే పరిపూర్ణ బోధ గురువు నోటంట మనకు బాగా బోధించినప్పుడు మనం విన్నామో, ఆ వినినటువంటిది మన లాస్ట్కి సూచన ద్వారా కనజేస్తాడు మనం. ఆ సూచన చేసినటువంటి ఏ వస్తువు అయితే ఉన్నదో, ఏ పరిపూర్ణ పరబాహ్యం అయితే ఉన్నదో దాన్ని కనవలెను. వినవలెనని కనవలెనని మనసందున కోరిక కలిగే మనుషులే వినుడి, లేకపోతే ఇక్కడ నుండి వెళ్ళిపోయినారు. వినజేసేదా కనజేసేదా? ఘనమగు ఈ బోధ విన కననొల్లనట్టి.
అంటే మనకి వినాలని కనాలనేటటువంటి మనసు ఉండేటప్పుడే ఈ బోధ మనకు అంటుపడుతుంది, లేకపోతే ఇది మనకి అంటుపడదు. అందుకని అంటే అర్థం ఏమిటి అంటే, మనం ఇక్కడ మొట్టమొదట గురువు గారి దగ్గరికి చేరాం. గురువు గారి దగ్గరికి చేరి అక్కడ ఉండేటటువంటి పెద్దలు మనకి ఏం చేస్తారంటే, ఒక తమలపాకు చేతిలో పెట్టి, తనుమన ధనములు ఈ వేళ నుండి నీకు దారిపోస్తున్నాను స్వామి అని చెప్పు అంటారు. ఈ శిష్యుడు చెప్తాడు. చెప్పిన తర్వాత నువ్వు తనుమన ధనములు దారిపోసావు కాబట్టి ఇక్కడ నీకు
జన్మరాహిత్యమైపోయింది.
అంటే
మాంసపిండం అనేటటువంటిది పోయి మంత్రపిండముగా తయారయ్యావు కాబట్టి నువ్వు ధన్యుడు అని చెప్తారు. ధన్యుడు అని చెప్పి నువ్వు చాలా ఉత్తముడు కాబట్టి ఈ దీనికి వచ్చావని అంటాడు. అంటే ఇక్కడ మనకి ఇక్కడ ఏమంటాడంటే, పూర్ణ బోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలె, అట్లు కాకపోతే అతి కష్ట సాధ్యంబు అఖిల జీవ సంఘ ఆత్మలింగాన్ని. ఈ పూర్ణ బోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశం చేత పుట్టాలి కాబట్టి, నువ్వు పుట్టావు కాబట్టి, నువ్వు గురువు పాదాలు పట్టుకున్నావు కాబట్టి, నీకు మాంసపిండము పోయి మంత్రపిండము అయ్యావు కాబట్టి నీకు ఎక్కడితో జన్మరాహిత్యం అయ్యింది అంటే జన్మరాహిత్య స్థితి కుదురుతుంది, ఇక్కడ నుండి ధన్యుడు అంటారు. అయితే ఇప్పుడు మనకు కొబ్బరి చెట్టు ఉన్నది అనుకోండి, ఆ కొబ్బరి చెట్టు మీద కాయలు ఉంటాయి. నేను అంటే మా నాన్నగారు ఉన్నారు, నాన్న ఆ చెట్టు ఎక్కి కాయలు తీయరని అంటారు. తీయమంటే ఎక్కేది ఎవరు? నేను ఎక్కాలి. ఉపదేశం అయితే గురువు గారు ఇస్తారు. మరి నువ్వు తనుమన ధనములో ఉపదేశం తీసుకున్నప్పుడు ఇచ్చేటప్పుడు ఆయన చెప్పేటటువంటి వినాలి కదా. ఇందాక మహిళా సభలో ఎవరు అన్నారు, నాలుగు శుశ్రూషలు లోలత గావించుకొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకము జోలి విడు ఇంతే చాలని అంటాడు. మరి ఆయనకి నాలుగు శుశ్రూషలు మనం చేయాలి కదా. ఆయన పాదాలు పట్టుకున్నాం అనేసి, ఆయన దగ్గర ఉపదేశం తీసుకున్నాం అనేసి తెల్లారులేసి మన పనులు మనం చేస్తే, ఆ గురువు వచ్చినాడు అనేసి మంచం వేసి ఆయనకి అంగ శుశ్రూష, భావ శుశ్రూష, అంగ శుశ్రూష, స్థాన శుశ్రూష చేసి ఆయన ఇంట్లో పడేసి మనం పొలం పనులకో లేకపోతే వ్యవసాయం ఏదో ఒక వ్యాపారం పోతే నువ్వెప్పుడు ధరించేది? గురువు అయితే ఇంట్లో ఉన్నాడు, గురువు వెంటనే ఉండాలా, గురువు ఇంట్లోనే ఉండాలని అంటారు. అది ఇంట్లో ఉన్నా నువ్వు గురువు వెంట ఉన్న ప్రయోజనం ఏమి? నువ్వు నేర్చుకోవాలి కదా. ఆయనకి నాలుగు శుశ్రూషలు చేస్తూ ఆయనకి ఇక్కడ ఏమంటాడు భగవద్గీతలు అంటే, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్న సేవయ ఉపదేశంచతే జ్ఞానం జ్ఞానేన తత్వదర్శిభి అంటాడు. లాస్ట్కి ఏమన్నాడు? జ్ఞానేన తత్వదర్శిభి అంటే ఉపదేశం తీసుకున్నామనేటటువంటి ఉద్దేశంతో మనం ఎప్పుడు ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా నిరంతరము కూడా తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్న సేవయ, పరిప్రశ్న వేయాలి. స్వామి, నీ దగ్గర నేను ఉపదేశం తీసుకున్నాను, నీ దగ్గర నేను చేరాను. ఇప్పుడు అందరూ చెప్తున్నారు ఈ మాంసపిండం మంత్రపిండముగా అయిందని. ఈ మంత్రపిండము లేకుండా చేయాలంటే నాకు మీరు బోధ చేయండి అని మనం ప్రశ్న వేయాలి. నేనంటే ఎవరు?
దేహం అంటే ఏమిటి, ఈ సాంఖ్యం అంటే ఏమిటి, తారకం అంటే ఏమిటి, అమనస్కం అంటే ఏమిటి, మహావాక్య విచారణ అంటే ఏమిటి అనేటటువంటి బోధ మనము పరిప్రశ్న సేవ, పరిప్రశ్న వెయ్యాలి ఆయన గురువు గారికి. వేసేటప్పుడే మనం తరించడానికి మార్గము సమకూరుతుంది కదా. మన ఊరు వెళ్ళాలంటే మనకు రోడ్డు అవసరం. రోడ్డు లేకపోతే మనం వెళ్ళగలమా? వెళ్ళలేము. అట్లాగే మనము ఈ జనన మరణ ప్రవాహములు అనేటటువంటిది దాటాలంటే మనకి నిజమైనటువంటి మంచి బాట ఒకటి మనకు కావాలి. ఆ బాట ఏమై ఉండాలంటే ఈ పరిపూర్ణ బోధయే ఉండాలి. అట్లాగే అయినప్పుడే ఇది సాధ్యమవుతుంది. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే, వచ్చినంట నా గురువుగారు వచ్చేటప్పుడు, శిష్యుడు వచ్చేటప్పుడు గురువుగారు మొదలచలము నెరిగించుట విదితముగా లేని ఎరుక వివరింతు, పైన ఎరుకను విడిపింతును అని అంటాడు. అంటే మొట్టమొదలే కానీ అచలమును కానీ ఎరిగించితే ఆ శిష్యుడికి ఏం అర్థం కాదు. వాడికి ఏం చేయాలి అంటే వచ్చినటువంటి శిష్యుడిని ముందు నిత్యానుష్ఠానము, ఆ తర్వాత గురు శుశ్రూష ధర్మాలు ఇలాంటివన్నీ చెప్తుండు చెప్తుండు తీరా అక్కడికి పోయిన తర్వాత ఆ పరాపూజ అనేటటువంటిది చెప్తూ ఆ పరాపూజలో ఉండేటటువంటి రహస్యాన్ని ఎప్పుడైతే నీకు తెలియజేస్తాడో అప్పుడు నీ తత్వం అనేటటువంటిది నీకు ఈ సాంఖ్య తారక అమనస్క మహావాక్యాలు విచారణ చేస్తూ ఈ పరాపూజను కూడా తెలియజేసినట్లుగైతే అప్పుడు నీ యొక్క స్వస్వరూపం నీకు తెలియబడుతుంది. అప్పుడు అక్కడ నుండి పరిపూర్ణ బోధ సూచన చేయాలి. లేకపోతే మొదలచ్చలము నెరిగించడం మనిషి వచ్చిన వాడికి ఇదిగో పరిపూర్ణం అని అంటే వాడికి ఏడిగా ఏం అర్థమవుతుంది? ఇప్పుడు చిన్న పిల్లడు ఒకడు ఉంటాడు, మనకు పుట్టినటువంటి మనవలు ఉంటారు, వాళ్ళు చిన్న బంకురుతుంటారు, వాళ్ళకి ప్లేట్ అన్నంతో అన్నం ప్లేట్ దగ్గర పెట్టి భోజనం చేయమంటే చేయగలరా? వాళ్ళకి అప్పుడు ఏ దాన వేయాలో ఆ దాన వేయాలి. వాళ్ళకి ఏం చేయాలి? ఉక్కిరు, పాలు, పెరుగు ఇలాంటివి ఏమైనా చేసి మెత్తని ద్రవ పదార్థాలు వాళ్ళకి అందివ్వాలి. అందించినప్పుడు అలా పెరుగుతున్న కొలిది వాళ్ళకి అది చెప్పాలి. అట్లాగే మనం మొట్టమొదటి వచ్చేటప్పుడు ఏం చేయాలి? నిత్యానుష్ఠానం చేయాలి, ఆశ్రమం శుద్ధి చేయమని చెప్పాలి. ఆశ్రమ ధర్మాలన్నీ నేర్పిన తర్వాత గురువులు వచ్చేటప్పుడు గురువులకి నేను ఒక విషయం చెప్తున్నాను, నేను అన్నానని మీరు ఎవరు బాధపడకుండా. ఇప్పుడు కొత్తగా శిష్యులు చాలామంది అంటే చేరారు మన సాంప్రదాయం. ఒక గురువులకు నమస్కారం పెట్టరు. ఏమంటే మరి ఎందుకో ఇగో, నేను పెద్ద రైతు నేను, లేకపోతే నేను పెద్ద కోటీశ్వరుడు నేను, లేకపోతే నేను పెద్ద ఉద్యోగస్తుడు నేను, లేకపోతే మరి ఏమిటి కారణమో అర్థం కావడం లేదు. చాలామంది నేను పరిశీలన చేస్తాను. పెద్దలు వచ్చేటప్పుడు తను మన ధనములైన దారిపోసినప్పుడు, గురువు దారిపోసిన నీ ఆ గురు స్వరూపం కదా అందరిలో ఉన్నది. భగవద్గీతలో అదే చెప్తాడు, సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యంతి వినశ్య యా పశ్యతి సహ పశ్యతి అంటాడు. భగవద్గీతలో ఏమన్నాడు? సమం సర్వేషు భూతేషు తిష్టంతం, అందరిలో కూడా గురు స్వరూపం ఉన్నది. నీవు నేను అందరం కూడా గురు స్వరూపమై ఉన్నాము. అలాంటప్పుడు నీవు మొట్టమొదటగా ఆ గురువుకు అనేటటువంటి నమస్కారం చేస్తేనే నీ మానాభిమానము, దేహాభిమానం అనేటటువంటి అభిమానం పోయిన తర్వాత నీకు ఒక లెవెల్ కుదురుతుంది. లేకపోతే నీకు బోధ అనేటటువంటిది ఇక్కడ మనకి అష్టమదములని చెప్తాడు మనకి భద్రాద్రి. ఇలాంటి అష్టమదములతో కానీ మనం ఉంటే మనకి బోధ ఏం అర్థం కాదు. ఆ గురువులు చెప్పిన బోధ మనకు అంటుపట్టదు. ఎందుకంటే ఈ మతం అనేటటువంటిది లోపల కొట్టుమిట్టాడుతుంది. గురువు వస్తే ఆ గురువు దగ్గర చైరేసి కూర్చోవడము, అలాంటి పెద్దోళ్ళ దగ్గర చైర్లేసి కూర్చొని మనం ఏదో టపండాలు కొట్టడము ఇలాంటివి చేస్తుంటాం. దీనికి ఒక చిన్న ముచ్చట మీకు ఒకటి చెప్తాను. ఒక రాజు ఉన్నాడు, ఒక రాజ్యానికి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు ఏం చేసాము అంటే పరిపాలన చేస్తున్నాడు. పరిపాలన చేసిన తర్వాత ఈ లోపు ఎవరో ఒక ఆయన వచ్చి ఇదంతా ఒత్తిదే, ఇదంతా ఒత్తిదే, ఇదంతా ఒత్తిదే అనేసి డంకా కొట్టుకొని వెళ్ళిపోతాడు. కొట్టుకొని వెళ్ళినప్పుడు అది ఎవడో ఆడికి తీసుకొని రమ్మనేసి ఈ భటులకు పంపిస్తాడు. భటులు పంపిస్తే మీరు ఎవరని అడుగుతారు. మేము రాజు భటులము, దేనికి వచ్చారు? మీకు రాజుగారు రమ్మన్నారని. రాజుగారికి నేను వెళ్ళడం ఏంటి, నా దగ్గరికి రాజుగారు రమ్మన్నారు. అయితే మీరు ఎక్కడుంటారు? నేను ఆ ఊరు చివరిలో ఆశ్రమంలో ఉంటాను. అయితే ఇతను రాజు కదా, రాజు అయినప్పుడు ఎలాగే అక్కడికి ఎలాగెళ్తాడు? గుర్రాలు, ఏనుగులు, రథాలు, సేనాధిపతులు వీళ్ళందరితో వెళ్ళారు. వీళ్ళు ఏమైంది అక్కడ అంటే గురువు గారు అక్కడ ఆయన ఉచితాసనం మీద కూర్చున్నాడు. కూర్చునేటప్పుడు ఈయన ఏం చేస్తాడు, వచ్చిన తోడనే ఒక చైర్ పట్టుకొని వస్తాడు. వచ్చి ఆ గురువు గారు అక్కడ కూర్చుంటే ఆయన పక్కన ఈయన కుర్చీ వేసుకుని కూర్చుంటాడు. అయితే రాజా ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. అంటే నేను మీ దగ్గర ఇదంతా ఒత్తిదే, ఇదంతా ఒత్తిదే అంటున్నావు కదా, మీ దగ్గర ఏంటి దాని కారణం తెలుసుకోవాలంటే, ఈ పొద్దు కాదు అయినా పౌర్ణమి రోజు రా అంటాడు. పౌర్ణమి రోజు రా అని వెళ్ళిపోతాడు అనేసి రాజు వెళ్ళిపోతాడు. పౌర్ణమి రోజు వస్తాడు, మళ్ళీ అలాగే చైరేసి కూర్చుంటాడు. మళ్ళీ ఆలోచిస్తాడు, వీడికి ఇంకా పొగరు తగ్గలేదు, అహంకారం తగ్గలేదు, రాజు అనేటటువంటి గర్వం వీడిలో ఉన్నది, ఈవేళ కాదు నాకు జ్వరం వచ్చింది ఏదో ఒక అబద్ధం ఆడి మళ్ళీ పంపిస్తాడు. అది ఇలాగ 3-4 సార్లు పంపించిన తర్వాత భటులకు అడుగుతాడు, ఎందుకు ఏటి కారణము చేత పంపిస్తున్నాడు ఆ ముని, ఏదో కనుక్కోమని పంపిస్తాడు. పంపించినప్పుడు వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే, నాయన ఎందుకు మరి మా గురువు గారికి రమ్మంటాను తోలేస్తాను, రమ్మంటాను పంపించేస్తాను, కాబట్టి మరి నువ్వు అదేదో దాని యొక్క రహస్యం చెప్పమంటే, మీ గురువు గారికి ఆ రాజుగారికి నేను పోయాననేటటువంటి అహంకారం ఎప్పుడైతే పోద్దో అప్పుడే నేను చెప్తాను, లేకపోతే చెప్పను.
అది మరి ఏం చేయాలా? ఆయన వచ్చిన తర్వాత నా పక్కన కూర్చొని కూర్చుంటున్నాడు. ఆయన రాజ్యానికి అయితే రాజు కానీ నా దగ్గర రాజా అని ఒక విషయం చెప్పగానే ఈ భటులు వెళ్ళి చెప్తారు. చెప్పిన తర్వాత ఏమంటాడంటే, ఇలాగ అన్నాడు అతను మునీంద్రుడు అని అంటే, అప్పుడు వెళ్ళి డైరెక్ట్ లోపలికి వెళ్ళకుండా గేటు దగ్గర ఉండి, స్వామి నేను వచ్చానని అంటాడు. స్వామి అంటే నేను పోయిన తర్వాత రా అంటాడు అతను. అరే నేను వచ్చానంటే నేను పోయిన తర్వాత నువ్వు పోయితే నాకెవరు బోధ చెప్తారని అడుగుతాడు. అంటే మళ్ళీ దాని యొక్క రహస్యం మళ్ళీ అడిగితే మళ్ళీ చెప్తాడు, నేననేటటువంటి అహంకారం పోయినప్పుడు నువ్వు ఇక్కడ రా, లేకపోతే రాకన్నాడు. అలాగే మనం ఏంటంటే గురువు దగ్గర ఉపదేశం తీసుకునేటప్పుడు గురువు దగ్గర కానీ భృత్యులమై ఉండాలి, అలాగే పెద్దల దగ్గర కానీ భృత్యులమై ఉండాలి. ఉండేటప్పుడే నీకు ఈ బోధ మర్మం తెలుస్తుంది, లేకపోతే ఈ బోధ మర్మం తెలియదు. కాబట్టి అందుకంటే ఇక్కడ వినవలనని కనవలనని మనసందున కోరిక కలిగే మనుజులు వినుడి, వినజేసేద కనజేసేద ఘనమగు ఈ బోధ వీణ కననల్లో నట్టి మనుజుడు సనుడొచ్చిన త్రోవను బట్టి. కనుక వినబుద్ధి అయితే వినుడి, వినజేసేద, లేకపోతే మీరు ఎక్కడి నుండి వెళ్ళిపోయండి అంటారు. అంటే మనము చక్కగా వినాలి ఈ బోధ. మనకేదో తెలిసింది, నాలుగు కందార్థాలు నేర్చాము, కానీ నేర్చామనేసి ఈ బోధ విధానంలో ఆ నాలుగు కందార్థాల గురించి చెప్పడము, నాకు ఇదే తెలుసు అనుకోవడము, నాకు తెలిసినటువంటి ఇంకెవరికి తెలియదు అని అనుకోవడం కాదు. ఎప్పుడు కూడా మనము పరిప్రశ్న సేవయ, గురువు గారి కాడ ఎప్పుడు కూడా మనము శిష్యులమే, గురువు దగ్గర ఎప్పుడు మనము శిష్యులమే. కాబట్టి గురువు గారికి ఎప్పుడు కూడా మనము అది చేయాలి. అందుకంటే కృష్ణ ప్రభువులు మళ్ళీ కందార్థం అంటారు, నా మాట లెస్స వినుమా, సామాన్యం బనుసు జోడ జనదీ బోధన్, ప్రేమ అతిశయమును గని ఏ మారును గురుని నోట వినవలు సొమ్మి, నిత్యము చదువుకొనవలెనమ్మి. ఏమన్నాడు? నా మాట లెస్స వినుమా, సామాన్యం బనుసు జోడ జనదీ బోధన్. ఇది సామాన్యమని అనుకోకురా నాయన, ఇది వేగం అర్థమైద్దని అనుకోకు. జనదీ బోధను ప్రేమ అతిశయమును గని, నువ్వు ప్రేమ ఉండాలి, దీని అతిశయంతో దీన్ని వినాలి. అతిశయమును గని ఏ మారుని గురుని నోట వినవలు సొమ్మి, ఎప్పుడు కూడా గురుని నోట వినవలు సొమ్మి, నిత్యము ఇది చదువుకొనవలెనమ్మి. నా ఇది ఎందుకు చదువుకోమని అక్కడ చెప్తాడంటే, నామరూప క్రియ నటన కలిగినది ఏమి వస్తువు దాన్ని ఎటు నిలువనివ్వదు. నువ్వు కానీ రోజు విన్నావంటే ఈ నామరూప క్రియ నటనతో కలిగినటువంటి వస్తువు ఏదైతే ఈ ఎరుకనేటటువంటిది ఉందో దాన్ని ఎటు నిలువనివ్వదు. వినవల సుమి, నిత్యము చదువుకొనవలెనమ్మి అని మనకి చాలా చక్కగా చెప్పినటువంటి ఈ బోధ.
కాబట్టి మనమందరము కూడా గురువు దగ్గరికి చేరి గురువు యొక్క విశిష్టతను కూడా మనం తెలుసుకోవాలి. గురువు సామాన్యుడని, గురువు యొక్క విధానాన్ని, ఎందుకంటే మన ఊర్లో ఉన్నాడు కదా, మనతో తిరుగుతున్నాడు కదా, ఆయనకి సంసారము, భార్య, పిల్లలు అంత ఉన్నది కదా, ఆయన వ్యవహారాలు చేస్తున్నాడు కదా అనేటటువంటి ఉద్దేశం మనకి ఎప్పుడూ ఉండకూడదు. అందుకుంటే గురుడు నరుడని తలచిన గురుమంత్రము మరిచి ఉన్న, గురుపుత్రుని ఆదరణ ఒనర్చకుండిన, గురువుని విడనాడి రెండో గురువుని చేరిన తప్పదు నరకం అంటాడు. ఎప్పుడైనా గురువు మానవుడు అనేటటువంటి ఉద్దేశము మనలో ఉండకూడదు. ఎందుకు అంటే ధ్యానమూలం గురోర్మూర్తి. మనం ధ్యానించాలి ఎవరికి? ఆ గురుమూర్తికి. పూజామూలం గురోర్ పాదం, ఆయన పాదాలకే మనం ఎప్పుడు కూడా పూజ చేయాలి. మంత్రమూలం గురోర్ వాక్యం, ఆయన ఇచ్చేటటువంటి ఏ వాక్యం ఉన్నదో అదే ఆ మంత్రానికి మూలము. ఆ మంత్రార్థము మనం తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. మంత్రమూలం గురోర్ వాక్యం, ముక్తి మూలం గురో కృప. మనం ముక్తి చెందాలంటే ఏం చేయాలి? ఆయన చెప్పిన మాట వినాలి. విన్నప్పుడే మనం తరించగలం, కానీ లేకపోతే తరించడానికి ఇది అవకాశం ఉన్నటువంటిదే లేదు. కాబట్టి మనం చాలా దీర్ఘముగా ఆలోచన చేసి, ఎందుకంటే ఇక్కడ అనేక జన్మాని ఆత్మజ్ఞానంచ లభ్యతే ఆత్మజ్ఞాన అనంతాని పూర్ణబోధత అంటాడు. అనేక జన్మములు ఎన్ని కోటి అంటే మనకి మేలుకొలుపు పాటలు కూడా అంటాడు. కోటి జన్మములెత్తియును శత కోటి దుఃఖములు అనుభవించుచు నాటి మాటలు తెలుసుకుంటే నాటు నీ మదికి అంటాడు. అంటే కోటి జన్మములెత్తియు శతకోటి దుఃఖములు అనుభవించుచు. మనం ఎన్నో జన్మల్లో నెత్తున్నాం. తల్లి గర్భం అనేటటువంటిది వైతరిణి నది, ఆ గర్భం అనేటటువంటి వైతరిణి నది. ఎందుకంటే అందులో సీము, మలము, మూత్రము, రక్తము, తెమడ, నానా పోయిన ఇబ్బందులతో ఉంటాం. అందులో కొట్టుమిట్టాడుకొని ఈ జీవుడు ఏటి చేస్తాడంటే, నేను బయటకు వచ్చిన తర్వాత నీ నామం మరువును తండ్రి, ఎల్లవేళ కూడా నిన్నే కొలుస్తానని అంటాడు. ఏం చేస్తాడు? బయటకు వచ్చిన తర్వాత ఈ కలిమాయ, ఈ కలి నీళ్ళు పడిన తర్వాత మళ్ళీ ఈ పాపాలు, ఇక్కడ ఇందాక అన్నారు ఎవరు, ఆనవ మలము, మాయామలము, కార్మిక మలం అనేటటువంటి ఈ మలములో పడిపోతారు. అయితే ఇక్కడ మనకు మలములు ఎన్ని ఉన్నాయంటే 8 మలములు ఉన్నాయి. ఒకటి అనవ మలము, రెండోది మాయామలము, మూడోది కార్మిక మలము, నాలుగోది మాయికా మలము, ఐదోది తిరోధన మలము, ఆరోది కాయామలము, ఏడోది మానసిక మలము, ఎనిమిదోది వాచిక మలం. ఈ ఎనిమిది మలములను కూడా మనం దాటాలి. ఎందలో కూడా మనం పొరపాటు చేసినా మనకు నరకము తప్పదు. కాబట్టి ఈ మలాలు అనేటటువంటిది, మలములు అంటే ఏంటి? నా తల్లి, నా తండ్రి, నా ధనము, నా సహోదరులు అనేటటువంటి మాయలో పడిపోయి, అది అంటాడు భద్రాద్రి రామశతకంలో, తల్లిదండ్రులు, భార్య, తనయులు, మిత్రులు, ధనము, సహోదరులు, తనువులైన అష్టపాశంబులచే అమరి బంధములచే దగిలియున్న నరుడు ఈ ధరణి యందు అత్తమామలు, బావలల్లుళ్ళు, కోడళ్ళు, మరదళ్ళు, వదనలు, మరుదులనుచు తాపత్రయములు చే దగిలి మత్తులై తిరుగురు మందమతులు. సాధు జనులు సంగతి సలపలేక రమ్య గుణధామ భద్రాది రామ పరశురామ నరసింహదాస సంరక్షితావ. మనం ఏం చేస్తున్నాము? తల్లి గర్భంలో తలంచేటటువంటి మాట మర్చిపోయి ఇక్కడ తల్లిదండ్రులు, భార్య, తనయులు, మిత్రులు, ధనము, సహోదరులు, తనువులు, అత్తలు, మామలు, బావలు, అల్లుళ్ళు, కోడళ్ళు, మరదలు అనేటటువంటి ఇందులో పడిపోయి, ఈ అష్టపాశముల్లో పడిపోయి ఆ దాని సంగతి విడిచిపెట్టేస్తాం. అలాగే మాయామలము. మాయామలము మన భార్య పిల్లలను పెంచాలనేటటువంటి ఉద్దేశంతో ఇతరులను మోసం చేసి ధనము సంపాదించడము మాయామలం. కార్మిక మలం ఏంటంటే పుణ్యపాపములు చేసి పుట్టు సావులు నిర్మించుకొనుట కార్మిక మలం. ఈ మూడు మలముల్లో కూడా మనము కంపల్సరీగా నువ్వేం చేసినా కూడా పుణ్యపాపం అంటే తీర్థయాత్రలు ఎన్ని చేసినా కూడా మళ్ళీ జన్మకు రాక తప్పదు. ఎందుకంటే అందులో పుణ్యమే తప్పించి జన్మ రాహిత్యం కానీ ఏమీ ఉండదు. కాబట్టి జన్మరాహిత్య స్థితి నీకు కలగాలంటే ఒక్క గురువే శరణ్యం. గురువు దగ్గర చేరి గురు పాదాలను ఆశ్రయించి ఆయన దగ్గర బోధ విధానం కానీ నువ్వు తెలుసుకుంటే అప్పుడు నీకు జన్మరాహిత్య స్థితి అనేటటువంటిది కలుగుతుందని నా యొక్క మనవి. జై బోలో సద్గురు భీమారాజుకి.